హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఉన్నాను. ఇవాళ వీడియో అయితే కాలభైరవాష్టమి రోజున కూష్మాండ దీపం పెట్టుకోవడానికి అనేసి నేను ముందు రోజే ఇలా నైట్ ఇంటి ముందంతా క్లీన్ చేసి ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గులు అనేది పెట్టుకున్నాను అనమాట. సందు ఎంత ఉంటుందో అంత మొత్తము నేను ముగ్గులు అయితే పెట్టుకుంటాను. ముందు రోజే మనము ఇల్లు ఇలా ఇంటి ముందర మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే వీలుగా ఉంటుందన్నమాట. మనకు ఎక్కడైనా వెళ్ళడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ చాలా తొందరగా అవుతుంది. ఇదైతే ఈవినింగ్ అనమాట, అంటే అష్టమి రోజు ఈవినింగ్ ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ వచ్చిందనమాట మనకు అష్టమి. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్ అయితే నేను ఏది షూట్ చేయలేదు. మీకు లాస్ట్ టైం పౌర్ణమి వీడియో అనేది పెట్టాను కదా మార్చిది. సో ఆ తర్వాత అయితే మొబైల్ అయితే నాకు పోయింది కాబట్టి సో అందుకనేసి వీడియో అయితే నేను షూట్ చేసుకోలేదు ఏది కానీ. అండ్ ఇంకొకటి ఏమంటే అష్టమికి ఇంట్లో కూడా పూజ చేశాను, బట్ అయితే ఆ వీడియో కూడా నేను రికార్డ్ చేయలేదు. ఎందుకంటే అప్పటికి మొబైల్ అయితే నాకు సర్వీస్ నుంచి రాలేదనమాట. సర్వీస్ నుంచి వచ్చేసరికి ఈవినింగ్ అయింది. సో అందుకనేసి ఫస్ట్ వీడియో అనమాట, నాకు మొబైల్ చేతికి రాగానే తీసుకున్నటువంటి వీడియో ఇది, అష్టమి వీడియో అనమాట ఇది. ఆ రోజు కూష్మాండ దీపం మీకు తెలిసిందే కదా, నేను ప్రతి అష్టమికి కూష్మాండ దీపం అనేది పెడుతూ వస్తున్నాను అనేసి. కాలభైరవాష్టమి రోజున మనము స్వామివారికి ఇలా కూష్మాండ దీపం అనేది పెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే మనకు ఉంటాయి. నేనైతే ప్రీవియస్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేశాను. అండ్ ఇంకా అందు ఆ టైంలో చాలామంది అయితే నారికెళ్ళ దీపాలు పెడతారు, అంటే టెంకాయ దీపాలు పెట్టింటారు, కాకరకాయ దీపాలు పెట్టింటారు. నెక్స్ట్ ఇంకా నిమ్మకాయ తోటి కూడా దీపాలు పెట్టడం అయితే జరుగుతుంది. నేనైతే ఇక్కడ బూడిద గుమ్మడికాయ తోటి దీపం అనేది పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే కూష్మాండ దీపం పెట్టేటటువంటి విధానం అనేది మరోసారి అయితే మీకు క్లియర్గా ఇంకా స్క్రీన్ పైన అయితే ఏ వస్తువులు ఏదైతే పూజకు మనం వాడతామో వాటిని కూడా నేను మీకు ఇస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను. తప్పకుండా ఎక్కడికని స్కిప్ చేయకుండా కనుక చూసినట్లయితే మీరు దీపం పెట్టుకోవడానికి ఏ విధంగా పెట్టాలి, స్వామివారికి ఎటువంటి పద్ధతిలో పెట్టాలి, అండ్ ఇంకా ఏమేమి యూస్ చేస్తారు పెట్టుకోవడానికి అనేసి అయితే నేను క్లియర్గా అయితే మీకు చెప్తాను. కూష్మాండ దీపం పెట్టుకోవడానికి కావాల్సిన పూజా వస్తువులు: పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, తమలపాకులు, వక్కలు, బూడిద గుమ్మడికాయ, విస్తరాకులు రెండు, రాళ్ళుప్పు ఒక కేజీ, నవధాన్యాలు, నల్ల నువ్వులు, మూడు రకాల విడి పువ్వులు, మూడు వందల అరవై ఐదు వత్తులు రెండు, మంచి నూనె, అరటి పండ్లు.
టెంకాయ మరియు నైవేద్యము. నైవేద్యం అయితే స్వామివారికి ఎర్రగడ్డ మరియు తెల్లగడ్డ వేయకుండా అయితే చేసుకోవాలి. ఈ విధంగా స్వామివారికి నైవేద్యం సమర్పించడం వల్ల మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. సో ఇవండి పూజా వస్తువులు. ఇక్కడైతే నేను ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని నీట్గా నీళ్ళేసి కడిగేసి తర్వాత రెండు ఒప్పులుగా అడ్డంగా అయితే కోసాను. తర్వాత వాటిని కూడా లోపల ఉన్నటువంటి గుజ్జునైతే తీసి దీపం పెట్టుకోవడానికి వీలుగా అయితే నేను అందులో హోల్ అనేది చేసుకున్నాను. ఆ తర్వాత వాటిని కడిగి పసుపు అనేది ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా పూసాను. ఆ తర్వాత అయితే ఈ విధంగా కుంకుమ బొట్లు అనేది పెడుతూ ఉన్నాను అనమాట. ఈ విధంగా పైన మరియు చుట్టూ కూడా మనము దీపాలకు కుంకుమ బొట్లు అనేది పెట్టాలి. ఇక్కడ చూసారు కదండి, ఎంతోమంది ఆల్రెడీ అయితే వచ్చి స్వామివారికి దీపం అనేది పెట్టేసి వెళ్ళారు. మనం కనుక గమనించినట్లయితే కాలభైరవేశ్వర స్వామివారి గుడిలో అయితే మనము ఈ విధంగా శునకాలను అయితే చూడొచ్చు. వాళ్ళనైతే అంటే వాటిని ఎక్కడ కానీ కండిషన్ చేయకుండా లోపలికి రాకూడదు అనే విధంగా ఏమీ లేకుండా అవైతే అక్కడ ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. గర్భగుడిలోకి మాత్రము వెళ్ళనీయకుండా చూసుకుంటారు. ఇక ఇక్కడైతే నేను నేలంతా శుభ్రం చేసుకునేసాను. ఆ తర్వాత ఈ విధంగా ఓం అనేది నేను వేసుకుంటూ ఉన్నాను. పసుపుతోటి వేసి ఆ తర్వాత కుంకుమ బొట్లు అనేది పెడుతూ ఉంటాను. నేను ఓం మాత్రమే ఎందుకు వేసుకుంటున్నాను, ముగ్గు అనేది చాలామంది వేస్తూ ఉంటారు పసుపు కుంకుమతోటి, అలా ఎందుకు వేసుకోవటం లేదు అని అంటే ఓంకారం అనేది అన్ని మంత్రాల్లోకి శక్తివంతమైనది. అందువల్ల అందులోనూ శివుని యొక్క స్వరూపంగా నేనైతే భావిస్తాను. అందుకను ఇక్కడ నేను ఓం అనేది వేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా పసుపు కుంకుమతోటి ఓం అనేది వేసుకున్న తర్వాత ఓం అనేది మధ్యలో వచ్చేటట్లుగా విస్తరాకులనైతే నేను ఈ విధంగా పెట్టుకుంటూ ఉన్నాను దీపం పెట్టుకోవడానికి వీలుగా. ఇక్కడైతే విస్తరాకులు మడుచున్నాం కదా, సో అందుకనేసి వాటిని కొంచెము రివర్స్లో నేనైతే బెండ్ చేసి వేసుకున్నాను. అది అయినప్పటికీ కొంచెం ఇలా ఉంటుంది. ఎవరైనా విస్తరాకులు దొరకని వాళ్ళైతే అరిటాకులు కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే విస్తరాకులే ప్రతిసారి యూస్ చేస్తున్నాను కాబట్టి ఇదే కంటిన్యూ చేసేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఈ విధంగా ఓంకారం అనేది మళ్ళీ కూడా విస్తరాకుల పైన వేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఇక్కడైతే రాళ్ళుప్పు ఒక కేజీ ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఉప్పునైతే ఇక్కడ రెండు విస్తరాకుల పైన మధ్యలో అయితే పోస్తూ ఉన్నాను అన్నమాట. దేనికి అంటే మనము దీపం పెట్టుకోవడానికి వీలుగా అక్కడైతే నేను సరసమానంగా ఇటువైపు అటువైపు పోస్తూ ఉన్నాను. ఇక్కడ ఉప్పు బదులు బియ్యం కూడా చాలామంది యూస్ చేస్తారు, బట్ అయితే నేను ఎక్కడైతే మాత్రము ఉప్పు మాత్రమే యూస్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఈ విధంగా ఉప్పునైతే మనము గుమ్మడికాయ దీపాలు పెట్టుకోవడానికి వీలుగా సర్దుకున్న తర్వాత ఈ విధంగా ఉప్పులను అయితే వాటిపైన పెట్టాలి. అలా సర్దుకోవడం వల్ల దీపం అనేది మనకు సైడ్కి పడకుండా ఉంటుందన్నమాట. సో అందుకు గాను నేను ఇలా సర్దుకున్నాను. ఆ తర్వాత పసుపు కుంకుమను మొత్తము దీపాల చుట్టూ ఒకసారి అయితే వేసుకుంటూ ఉన్నాను.
కూష్మాండ దీపం పెట్టేటప్పుడు ప్రధానంగా మనమైతే ఈ వస్తువులను అయితే ఖచ్చితంగా యూస్ చేయాలి. అవి ఏమేననేసి ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. నవధాన్యాలు అన్నమాట. నవధాన్యాలు అనేది నవగ్రహాలకు ఒక్కొక్క స్వామివారికి ఒక్కొక్క అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వస్తువు అయితే చాలా ఇష్టం అన్నమాట. సో వా వాటి యొక్క శాంతి అంటే నవగ్రహ శాంతి అనేది మనకు లభించాలంటే ఈ విధంగా కూడా మనం చేయడం వల్ల, ఈ దీపం పెట్టేటప్పుడు ఈ నవధాన్యాలను యూస్ చేయడం వల్ల మనకు నవగ్రహ శాంతి అనేది లభిస్తుంది. మనకు ఏ గ్రహం వల్ల ఎటువంటి దోషం అనేది ఉన్నప్పటికీ ఈ అన్ని రకాల నవధాన్యాలను యూస్ చేసి మనము దీపం పెట్టడం వల్ల ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అందుకు గాను ఇక్కడ నేనైతే నవధాన్యాలు అనేది యూస్ చేస్తూ ఉన్నాను. నవధాన్యాల్లో మనకు నల్ల నువ్వులు కూడా వస్తాయి కదా, సో అలా నల్ల నువ్వులు వచ్చినప్పుడు ఆ ప్యాకెట్ మాత్రం పక్కకు తీసేసి వేరొక అంటే అందులో నవధాన్యాల్లో ఏదైతే మిస్ అయి ఉంటుందో ఆ ధాన్యం అయితే మనము సపరేట్గా అయితే తీసుకోవాలి. ప్రీవియస్ వీడియోస్లో నాకు అలా జరిగింది, అందుకనేసి నేనైతే నల్ల నువ్వులు అనేది పక్కకు తీసేసి తర్వాత కందిపప్పు అనేది తీసుకొని వచ్చి యాడ్ చేశాను అనమాట. ఈసారి అయితే నాకు అన్నీ వేరేగానే వచ్చాయి, నల్ల నువ్వులు అయితే సపరేట్గానే తీసుకున్నాను. నవ నల్ల నువ్వులు అనేది ఎందుకు యూస్ చేస్తారు అనేసి మీకు చాలా బాగా తెలుసు. నల్ల నువ్వులు అనేది ఎవరికి ఇష్టమైంది అని కూడా మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారంటూ లేరనమాట. ఎందుకంటే శనేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైనటువంటి నూనె మంచి నూనె, ఇంకా చాలా ఇష్టమైనటువంటి ధాన్యం ఏదైనా ఉంది అంటే నల్ల నువ్వులు, ఇవే అన్నమాట స్వామివారికి చాలా ఇష్టమైనది. వాటి వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం అనేది కూడా మనకు కలుగుతుంది. స్వామివారి యొక్క దృష్టి నుంచి మనమైతే దూరంగా ఉండేదానికి ఇది మనకు చాలా సహాయం అయితే చేస్తుందన్నమాట. ఈ నల్ల నువ్వులు అనేది మనము ఈ దీపంలో యూస్ చేయడం వల్ల. ఇక ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి నవధాన్యాలన్నింటినీ కట్ చేసి ఈ విధంగా ఒకసారిగా పోసుకుంటూ ఉన్నాను అనమాట. త్రీ టైమ్స్ అయితే ఇలా దీపం చుట్టూ నేను స్వామివారిని మనసులో అయితే తలుచుకుంటూ ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మనము ఈ దీపం పెట్టేటప్పుడు కాలభైరవాష్టకం పఠిస్తూ దీపం కనుక పెట్టినట్లయితే చాలా మంచిది. చాలామందికి నేర్చుకొని ఇక్కడైతే వచ్చి దీపం పెట్టేటప్పుడు వాళ్ళు పఠిస్తూ చేస్తూ ఉంటారు. చాలామందికి స్వామివారి యొక్క కాలభైరవాష్టకం రాకపోయి ఉండొచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదండి. స్వామివారి యొక్క అష్టకాన్ని మనం కనుక మొబైల్ ఉంటే అందులో పెట్టుకొని కూడా స్తుతిస్తూ మనం చేసుకోవచ్చు. మొబైల్ సౌకర్యం లేదు మేము ఇలానే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే స్వామివారి యొక్క నామస్మరణ అయితే చేసుకోండి. ఓం కాలభైరవేశ్వరాయ నమః అంటూ స్వామివారి యొక్క స్తుతి చేసుకుంటూ దీపం అయితే పెట్టండి. ఆ తర్వాత మనము స్వామివారి యొక్క బుక్స్ అయితే దొరుకుతాయి కదా, సో వాటిని అయితే తీసుకొని వచ్చి మనం గనక స్వామివారికి దీపం పెట్టినప్పుడు ఆ అష్టకాన్ని చదవడం వల్ల చాలా మంచిదన్నమాట. త్రీ టైమ్స్ అనేది చదువుతారు. నేను కూడా అంతే, పెట్టేటప్పుడు అయితే నేను స్వామివారి యొక్క అష్టకం అనేది చదవను. పెట్టేసిన తర్వాత స్వామివారి యొక్క అష్టకం అయితే చదివేసి మూడు సార్లు ఆ తర్వాత అయితే నేను పూజ అనేది స్వామివారికి అందిస్తాను అన్నమాట. ఇక ఇక్కడైతే నల్ల నువ్వులను దీపం చుట్టూ, తర్వాత దీపం పైన, దీపం లోపల మొత్తము వేశాను. ఆ తర్వాత అయితే ఇక్కడ మూడు రకాల పువ్వులను అయితే తీసుకొని వచ్చాను అన్నమాట దీపం పెట్టుకోవడానికి. అందులో ముఖ్యంగా తెల్ల పువ్వులు అనేది ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. మల్లె పువ్వులైనా సరే, సన్న మల్లెలైనా సరే, లేదు అంటే మనకు సంపంగులు దొరుకుతాయి కదా, సో అవైనా సరే తప్పకుండా వైట్ అనే పువ్వు అనేది ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే స్వామివారికి, శివస్వామివారికి చాలా ఇష్టమైనటువంటి రంగు తెలుపు అన్నమాట. ఆ తెలుపు గురించి, అంటే తెలుపు రంగు అనేది స్వామివారికి ఎందుకు ఇష్టం అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను. సో అందువల్ల స్వామివారికి తెల్ల పువ్వులు అనేది కానీ, తెల్ల వస్త్రం అనేది కానీ చాలా ఇష్టం కాబట్టి అందుకు గాను ఇక్కడ మనము స్వామివారికి దీపం పెట్టేటప్పుడు ఆ వైట్ అనే పువ్వులు యూస్ చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలు అనేది మనకు ఖచ్చితంగా ఉంటాయి. నేనైతే ఇక్కడ సంపంగులు అనేది యూస్ చేశాను. ఇక ఇప్పుడు మనము స్వామివారికి తెలుపు అనేది ఎందుకు ఇష్టము అనేసి అయితే ఇప్పుడు చెప్తానండి. ఒకరోజు పరమేశ్వరుడు పార్వతీదేవి అమ్మవారి యొక్క నవ్వును చూసి తనలో తాను ఇలా అయితే అనుకున్నాడు, ఎంత బాగుంది నా భార్య యొక్క చిరునవ్వు, తెల్లటి స్వచ్ఛమైనటువంటి నవ్వు అయితే నేను చూస్తూ ఉన్నాను, ఇంతకు మించిన తెలుపుని నేను ఎక్కడా చూడలేదు, ఇంత తెల్లగా ఉన్నటువంటి అంటే స్వచ్ఛమైనటువంటి నవ్వు అనేది నాకు చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి స్వామివారికి తెలుపు అంటే చాలా ఇష్టం అనేది కలిగిందనమాట. అందుకు గాను స్వామివారు ఉన్న చోటును మొత్తము తెల్లటి మంచు పర్వతంగా మార్చుకున్నారు. కైలాస పర్వతం అనేది మొత్తము మంచుతో కూడి ఉంటుంది. మంచు మనకు తెల్లగానే ఉంటుంది కదా. సో స్వామివారు అమ్మవారి యొక్క నవ్వుని స్వచ్ఛమైనటువంటి తెలుపుతో చూడటం వల్ల స్వామివారికి తెలుపు రంగు అనేది చాలా ఇష్టం అన్నమాట. మనం గనక శివాలయానికి వెళ్ళి స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలంటే ఎటువంటి పూజలు చేయాలి, ఇది ఏది దానం చేయాలి అని అని గనక మనం తెలుసుకున్నట్లయితే అందులో చాలా వరకు రుద్రాభిషేకము, రుద్రహోమాలు చేపిస్తారు. ఆ తర్వాత స్వామివారికి తెల్లటి స్వచ్ఛమైన పాలతోటి అభిషేకం చేపిస్తారు. మళ్ళీ మల్లెపూలు లేదా సంపంగులు ఇలా వైట్ కలర్ పువ్వులతోటి హారాలు అనేది వేపిస్తారు. తెల్ల వస్త్రాలను దానం చేయమని చెప్పి చెప్తారనమాట. సో ఈ విధంగా స్వామివారికి తెలుపు పైన ఇష్టం అనేది కలిగింది. ఆ తెలుపును వస్త్రాలను కానీ పువ్వులను కానీ మనం పూజలో యూస్ చేయడం వల్ల మనకు స్వామివారికి ఇవ్వడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే నేను ఇంకా పూజ చేసుకోవడానికి గాను మొత్తం అంతా నేనైతే సిద్ధం చేసేసాను. దీపంలోకి నూనె అనేది వేసి ఆ తర్వాత ఒత్తులు అనేది పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ మనము మొదటి ప్రయత్నంలోనే దీపం అనేది వెలిగించుకోవాలి అనుకుంటే గడ్డ కర్పూరము ఒత్తి యొక్క మొదటి భాగంలో పెట్టి వెలిగించినట్లయితే మనకు ఎంత గాలి ఉన్నప్పటికీ కర్పూరం వెలగడం వల్ల ఒత్తి కూడా అలాగనే వెలుగుతుంది. మొదటి ప్రయత్నంలోనే మనము దీపం అనేది పెట్టడానికి చాలా వీలుగా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ గాలి ఉండడం వల్ల లేదా కర్పూరం అనేది నూనెతో తడిచిపోవడం వల్ల వెలగలేదు అని అంటే గడ్డ కర్పూరము దగ్గరలోనే పెట్టుకొని మనం మళ్ళీ అలానే పెట్టి వెలిగించినామంటే అందులోనే అంటే వెలుగుతున్నటువంటి కర్పూరం పైన మళ్ళీ కర్పూరం పెట్టినట్లయితే మనకు కంటిన్యూగా వెలగడం వల్ల ఖచ్చితంగా ఒత్తి అయితే మనకు వెలుగుతుందన్నమాట. ఈ టిప్ అయితే మీరు యూస్ చేయండి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మనము గాల్లో దీపాలు పెట్టేటప్పుడు ఈ విధంగా కర్పూరం అనేది పెట్టి మనము దీపం పెట్టడం వల్ల మొదటి ప్రయత్నంలోనే మనకు కర్పూరం అనేది వెలిగి దీపం అనేది వెలుగుతుంది. రెండోసారి మూడోసారి అనే మనము ట్రై చేయడము అనేటటువంటి ఇబ్బంది కానీ లేదా మొదటి ప్రయత్నంలో వెలగలేదే మళ్ళీ రెండోసారి వెలిగిస్తున్నామే అనే అసంతృప్తి కానీ అయితే మనకు ఉండదన్నమాట. ఇక ఇక్కడైతే నేను నైవేద్యంగా పెరుగన్నం అయితే చేసుకొని వచ్చాను. అందులో ఎర్రగడ్డ తెల్లగడ్డ అనేది యూజ్ చేయలేదు. ఇక మనము దీపం వెలిగించి పూజ అనేది స్టార్ట్ చేద్దాము.
వచ్చినావా? సరే సరే సరే.
గట్టిగా పట్టుకో, ఎత్తుకోం పద.
What is your name? What is your name? ఎందుకు ఇది? దేనికి ఇది?
పూజకి.
జేజికి. కాదు, కాలభైరవ స్వామికి అని చెప్పు. చెప్పు, కాలభైరవ స్వామికి అని చెప్పు. చెప్పు. హరి ఓం.
సో గైస్ చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. స్వామివారికి కాలభైరవ అష్టమి రోజున పూజ ఏ విధంగా చేపించాను, కూష్మాండ దీపం పెట్టే విధానం ఏమిటి, పరమేశ్వరునికి తెలుపు రంగు అంటే ఎందుకు ఇష్టము అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేశాను కదా. నేను పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆవుకైతే నేను ఫస్ట్ తినిపిస్తానండి. కూష్మాండ దీపం పెట్టడం వల్ల ఎటువంటి ప్రయోజనం అనేది మనకు లభిస్తుంది అనేసి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. మరోసారి మరో మంచి వీడియోతో కలుసుకుందాం. నమస్కారం.